Welcome to double seven T V. నేను మీ స్వాతి. ఘనంగా రాజుల బాబు పండుగ. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంతో పాటు మండలం పలు గ్రామాల్లో రాజుల బాబు పండుగను ఆయా గ్రామస్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఉదయం నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ఆలయాల వద్ద బారులు తీరారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ పండుగను పురస్కరించుకొని ఆయా గ్రామాల్లో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో శక్తివేషాలు ఆకట్టుకున్నాయి. ఆలయ కమిటీ భక్తులు సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
బాబు పండగ మహోత్సవం సందర్భంగా ప్రజలందరికీ కూడా, గ్రామ ప్రజలకు, పెద్దలకు, యావన్ మందికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం విశేషం ఏమిటంటే, ముఖ్యంగా ఇక్కడ రాజుల బాబు వనంలో ఇది ఎప్పుడు ఒకానొకప్పుడు ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం నుంచి గా దారగంగవరానికి ఇది ఒక రాకపోకల మార్గంగా ఉండేది, కాలిబాట కింద. అప్పుడు ఇక్కడ తొమ్మిది జాతులతోటి వృక్షం ఏర్పాటయ్యి ఆ వనం ఇక్కడికి వచ్చేసరికి ఒక భరోసా, ఆ ప్రజలకు ఏ భయభీతులు లేకుండా ఒక నిర్భయంగా ఇక్కడ గంగవరం నుంచి రాతవరం కానీ నాతవరం నుంచి గంగారం వెళ్ళే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ వనంలో ఉన్నటువంటి అత్య అంత పవిత్రత కూడుకున్నటువంటి వృక్షం ఇది. అలాగని ఇక్కడ ఈ శెట్టివారి శెట్టివారి వనంలో అని చెప్పేసి ఇక్కడ మొత్తం అందరూ కూడా గ్రామస్తులు పెద్దల సహకారంతో, ముఖ్యంగా శెట్టివారు అందరూ కూడా బాధ్యతగా వాళ్ళంతటా వాళ్ళు పుట్టిందని అయితే నేను అనుకోను. అది రాజుల బాబే వాళ్ళందరి మనసుల్లోనూ ఆ సంకల్పాన్ని కలిగించి ఇక్కడ ఆలయ నిర్మాణానికి పూనుకొని రాతి విగ్రహంతో ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి రాజుల బాబు గుడి నిత్య ధూపదీపారాధనతో ఈ వేళకి తొమ్మిదవ వార్షికోత్సవం అత్యంత ఘనంగా జరుపుకోవడానికి ఎన్నో ఏర్పాట్లు జరిగాయి. దినదిన ప్ర ప్రవర్తమానం జరిగినట్టుగా ఇది అనుకోకుండా అలా ప్ర ప్రవర్తమానం జరుగుతూ ఈ సంవత్సరం ఇంకా ఘనంగా చేద్దామని నిర్ణయించుకున్న తరుణంలో అనుకోని పరిణామం భగవతేచ్ఛ, దైవ నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాలి కాబట్టి కొన్ని అవాంతరాలు వచ్చి కొద్దిగా ఇబ్బంది కలిగినప్పటికీ కూడా ఈ తొమ్మిదవ వార్షికోత్సవంలో మిగతా భక్తులందరి సహకారంతో ఉదయం నుంచి కూడా అభిషేకాలు, పూజా కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహించుకొని ఆ రాజులు బాబు కరుణాకరస దీవులతోటి ఈ యొక్క దినదిన పర్వ ప్రవర్తమానం జరిగి రాబోయే రోజులు ఇంకా ఘనంగా అద్భుతంగా రాజుల బాబు వనం అంటే ఇది ఒక ప్రత్యేకమైన ఒక స్థానం కింద రూపాంతరం చెంది మా గ్రామానికి దీని ద్వారా ఒక ప్రతిష్ట, ఒక గౌరవం దక్కుతుందని నేను మనసా వాచ కర్మణ నమ్ముకుంటూ అందరికీ ఆయుర ఆరోగ్యాలు కలజేశారు. రాజుబాబు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి రాజకీయాలకు అతీతంగా ఇది గ్రామానికి సంబంధించినటువంటి దైవం, దైవ కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ మంచి మనసుతోటి కలమసలేని హృదయంతో అందరూ కూడా దీంట్లో భాగస్వాములై ఆ స్వామివారి కృపా కటాక్ష దీవెనలు పొందగలరని ఆశిస్తున్నాను.
చూస్తూనే ఉండండి నిరంతరం వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.